హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు ఉల్లి వెల్లుల్లితోని కారము. మనము ఆలుతో ఎన్ని వెరైటీస్ చేసుకున్నా కానీ ది బెస్ట్గా ఉంటుంది కదండి. ఆలు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదా ఆలుతో మనం ఏది ప్రిపేర్ చేసినా. ఒక్కసారి ఈరోజు నేను చూపించిన విధంగా ఆలుతోని ఉల్లి వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఆలుని తీసుకొని పొట్టు తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. ఒక 3 నుంచి 4 వరకు మీడియం సైజు ఉల్లిపాయలని కూడా పొట్టు తీసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మనం వెల్లుల్లి కారం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, పొట్టు తీసుకొని వేసుకోండి. ఇందులోనే చిన్న చిన్నవి ఒక 5 నుంచి 6 వరకు అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇంకా మీ స్పైసీకి తగినట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం వేసుకుంటున్నాను. మనం చేసుకునేది వెల్లుల్లి కారం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. స్పైసీ స్పైసీగా ఆలు అనేది చాలా బాగుంటుంది. కారం కూడా వేసేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఇది కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అసలు గ్రైండ్ చేసుకోవద్దండి, మనకి ఇలా బరకగా ఉంటేనే కారం అనేది చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఇందులోనే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకున్నా కానీ టేస్టు ఫ్లేవరు రెండూ బాగుంటాయండి మనకి కారంకి. ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. తాలింపు అంతా ఫ్రై అయిపోయాక దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసుకోవాలి. ఆలు ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, తొందరగానే కుక్ అయిపోతుంది కదా మనకి ఆలు అనేది. కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోండి. ఆలు ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్క ఆయిల్లోనే మగ్గిపోతాయండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, మనం చేసుకునేది వెల్లుల్లి కారం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుందండి. ఉల్లి వెల్లుల్లి వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఇలా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఆయిల్లోనే చక్క బాగా ఫ్రై అయిపోవాలి. ఒక 50% ఆలు ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ అంతా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము.
సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా పోస్ట్ చేశానండి. వెజ్ కానీ నాన్ వెజ్ అలాగే స్నాక్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటివే నేను ఎక్కువ శాతం పోస్ట్ చేస్తుంటానండి. ఖాళీ ఉన్న టైంలో అయితే ఒకసారి వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇక్కడ ఆలు ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి కారం కూడా వేసేసుకున్నాక ఆలు ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనకి ఇది వేగుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా, ఇందులో మనం ఎలాంటి మసాలాలు వేయకుండా చేసుకుంటున్నాము. ఓన్లీ ఉల్లి వెల్లుల్లితోనే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఎక్కడ కానీ మనం మసాలాలు యూజ్ చేయలేదు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం వెల్లుల్లి కారం వేసేసుకున్నాక ఇదంతా బాగా ఆలు ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని చిన్న మంట మీద మరొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఉల్లి వెల్లుల్లి కారం ఆలుతో మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా స్పైసీ స్పైసీగా ఆలుతో ఉల్లి వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పప్పుచారు పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా, అలాగే మిరియాల రసము టమాటా రసం చేసుకుంటాం కదా, అలాంటప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.